మీరు న్యూస్లో చూసే ఉంటారు, మన ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ పెట్టగానే అక్కడ పాకిస్తాన్లో వాళ్ళందరూ వణికిపోతున్నారు. ఒక వీడియో అయితే వైరల్ కూడా అయింది. సోల్జర్ ఏడుస్తున్నాడు భయపడి. అయ్యో పాపం పాకిస్తాన్ అని సానుభూతి ఏం చూపించక్కర్లేదు. మీకు ఒక స్టోరీ చెప్తాను. Two thousand nineteen February twenty నైన్త్కి మన Indian Air Force fighter jet pilot Wing Commander Abhinandan Varthaman crash land అయ్యి పాకిస్తాన్లో ల్యాండ్ అయింది. సో అతను చుట్టూరా మూడు వందల మంది పాకిస్తాన్ ఆర్మీ అతన్ని బంధించిండ్రు. ఎంత టార్చర్ చేసి ఇండియాకి సంబంధించిన సీక్రెట్స్ చెప్పమని అన్నా కానీ నవ్వుకుంటూ అసలు ఏది చెప్పలేదు. నిన్ను చంపేస్తామన్నా కానీ భయపడలేదు. మధ్యలో ఒకసారి వాళ్ళ వైఫ్ దగ్గర నుంచి కాల్ వస్తే వాళ్ళ వైఫ్కి తెలిసింది ఇట్లా జరిగింది అని చెప్పి. ఆయన వైఫ్ ఎంత ధైర్యంగా తన బాధనంతా దాచుకొని అతనితో ఫ్రెండ్లీగా జోక్ చేసింది. అక్కడ ఎట్లుంది, టీ తాగావా, టీ టేస్ట్ ఎట్లుంది, నాకన్నా బాగా చేస్తున్నారా అంటే బాగా చేస్తున్నారు అంటే అవునా, అయితే నువ్వు అక్కడ రెసిపీ తీసుకుంటా వచ్చేటప్పుడు అని చెప్పి ఆ లెవెల్లో, అంటే వాళ్ళు ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాళ్ళు ఆ ధైర్యాన్ని ప్రదర్శించిండ్రు. తర్వాత మన పీఎం అన్నాడు, మీరు కనుక రిలీజ్ చేయలేదనుకో నెక్స్ట్ డే వార్ డిక్లేర్ అవుతుంది అనగానే భయపడి రిలీజ్ చేసిండు. అది మాకు నిజంగా భయం ఉండదు, ఇండియన్ సోల్జర్కి భయం ఉండదు, మీలాగా ఏడ్చే టైప్ కాదు.